నా పేరు మధుసూదన్ రెడ్డి, మాది అనంతపూర్ గ్రామం, ఏదుల మండల్, వనపర్తి డిస్ట్రిక్ట్. నేను సేఫ్ జీన్ వాళ్ళని SG117 seed నాటాను. ఇప్పుడు కొత్త దశలో ఉంది, ఇంకా 15 డేస్ అయితే అయిపోతుంది. ఇంతకుముందుకు నాటిన సీడ్స్ కొద్దీ ఇది కొంచెం వెరైటీ బాగానే ఉంది. వేసుకోవచ్చు రైతులు.
మొత్తం ఎన్ని ఎకరాలు నాటిరండి?
5 ఎకరాలు నాటాను.
ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది ఇక్కడ చేను మొత్తం మనకు SG117. Okay sir, ఇప్పుడు మీకు అంటే ఇతర రకాలతో పోలిస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది అండి
బెటర్, చాలా బెటర్, పర్వాలేదు. గింజలు ఒక 30-40 ఎక్కువ ఉన్నాయి ఇందులో వేరే దాంతో పోలిస్తే.
వేరే దాంతో పోలిస్తే?
ఆల్రెడీ కౌంట్ చేసి చూసాం కూడా.
ఓకే, అంటే మీరు ఇట్లా ఉంటే దిగుబడి అంతే
పర్వాలేదు. గింజలు మొత్తం పాలు పోసుకుంటుంది కూడా. లాస్ట్ గింజ వరకు పాలు ఉన్నాయి. ఇగో ఇట్లా ప్రెస్ చేస్తే బయటికి వస్తున్నాయి ఆల్రెడీ.
పాలు వస్తున్నాయి.
ఇగో ఇగో లాస్ట్ గింజ వరకు పాలు పోసుకుంటుంది.
అవును,
పర్వాలేదు, బాగానే ఉంది సీడ్. వేరే దాంతో పోలిస్తే ఇది బెటర్.
ఓకే అండి, చూస్తున్నాం కదా ఇక్కడ మనము వచ్చేసి మధుసూదన్ రెడ్డి గారి పొలంలో ఉన్నాము. అనంతాపూర్ గ్రామము, మండలం వచ్చేసి ఏదుల. ఇక్కడ కనిపిస్తున్న వర్షం మొత్తము SG117 safe gene company వారిది. ఇప్పుడు ఆయన ప్రత్యక్ష మాటలు విన్నాం కదా, అంటే రైతు ఏం చెప్తున్నా అంటే ఇతర రకాలతో ఇంతకుముందుకు నాటిన రకాలతో పోలిస్తే ఈ యొక్క SG117 రకము కొంచెం బెస్ట్ అని కూడా చెప్పడం జరిగింది. మనకు గింజల శాతం కూడా
గొలుసు సైజు కూడా బాగుంది.
చూస్తున్నామండి, గొలుసు శాతం కూడా బాగుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రకాలని మనము ఖరీఫ్ మరియు రబీకి అనుకూలమైన పంట, ఈ యొక్క రకాలను మనము ఖచ్చితంగా అంటే సంతోషంగా విత్తుకోవడానికి అవకాశం ఉంది. రైతులకు మంచి మేలే కదండి.
మేలే.
మనకు వేరే రకాలతో పోలిస్తే ఈ యొక్క రకం ఎర్లీగా చేను కూడా తొందర కూడా అయిపోతుందని చెప్పేదండి.
ఇది తొందర కూడా అయింది.
ఎందుకంటే మనకు నీళ్లు కొంచెం తక్కువ ఉన్నా కూడా పరిస్థితుల్లో ఈ యొక్క రకాన్ని నాటుకోవడం ద్వారా రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి సంతోషంగా ఈ యొక్క రకాన్ని ఎంచుకున్నట్లయితే మనకు ఇతర రకాలతో పోలిస్తే ఒక 3 క్వింటాల నుంచి 4 క్వింటాల వరకు ఎక్కువ, 4 నుంచి 5 క్వింటాల వరకు కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉందని రైతు చెప్తున్నాడు. మీరు ఎంత అయితే కూడా ఎక్స్పెక్ట్ చేస్తారండి?
ఇంతకుముందు అయితే నాకు బాగానే వస్తుంది. ఇంతకుముందు దాన్ని పోల్చుకుంటే ఇప్పుడైతే చేను కూడా బాగానే ఉంది.
ఓకే,
35 వరకు రావచ్చు అనుకుంటున్నా.
చూస్తారు కానీ 35 క్వింటాల వరకు మధుసూదన్ రెడ్డి గారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Thank you అండి.
Okay, thank you.